నమస్కారం, విఎన్జే భక్తి ఛానల్ కు స్వాగతం. మనుబోలు మండలం బద్దెవోలు గ్రామంలోని శ్రీ కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా అర్చకులు సురేంద్ర శర్మ, నరసింహస్వామి ఆధ్వర్యంలో ఉదయం గోపూజ, గణపతి పూజ, విశేష రుద్రాభిషేకాలు, పార్వతీ పరమేశ్వర కల్యాణం జరిగింది. తరువాత మధ్యాహ్నం మహా అన్నదానం జరిగింది. అర్ధరాత్రి లింగోద్భవ కాల అభిషేకం, గ్రామోత్సవం వైభవంగా జరిపారు.
హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యా ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః.
దిమిత దిమిత దిమి దిమి కిట కిట తో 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 తది కిట తది కిట కిట తో మతంగ మునివర వందితుడీశ మతంగ మునివర వందిత ఈశ సర్వ సర్వ నృత్య నటేశ ఈశ సర్వేశ సర్వేశ దిమిత దిమిత
శోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘ మాయుః. శ్రేయశ్చ మే వస్తు మే యశశ్చ మే మగష్టాచ మే రుద్ధాచ మే క్షేమంచ మే ధృతిశ్చ మే కృత్తంచ మే సంవిచ్చ మే దార్చంచ మే దుఃఖంచ మే మగంచ మే సుఖంచ మే శిఖంచ మే శూలాచ మే సుధరంచ మే
కింద కింద మీద తగ్గింది కట్టుకోండి. పంచామృతాలు ప్రారంభిద్దాం.
మహ్యతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
తీర్థపాత్ర తీర్థపాత్ర తీర్థపాత్ర.
దేహం సర్వవ్యాధికరం శ్రీ కామాదేవత ఆయుష్యమారోగ్యం మానవానం మహీయతే ధాన్యం ధనం పశుం శత సంవత్సరం దీర్ఘ.
తీయండి, ఫోటో తీయండి. జై శ్రీరామ్.
ఓం ప్రసాదాభిముఖియే నమః. ఓం ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్యే నమః. ఓం చతుర్భుజాయ నమః.
ఓం చంద్రరూపాయ నమః.
ఓం చంద్రరూపాయ నమః.
ఓం ఇంద్రాయ నమః.
ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః.
ఓం ఇంద్రశీతాయ నమః.
ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః.
ఓం విశ్వజనన్యే నమః.
ఓం తుష్ట్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః.
కిందకి రా, కింద కిందకి రా, కిందకి రా, వాళ్ళు వేస్తారంట.
హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా బద్దెవోలు గ్రామంలో వేంచేసి అమ్మాయి వెనక మహాశివరాత్రి సందర్భంగా మనుబోలు మండలం బద్దెవోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో విశేష మహారా మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల సందర్భంగా ఉదయం ఐదు గంటలకే స్వామివారికి మేలుకొలుపు సుప్రభాతం జరిగింది. ఆ తరువాత ఆరున్నరకి గోపూజ జరిగింది. తర్వాత ఏడు గంటలకు విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనం జరిగి ఏడున్నర నుంచి ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు స్వామివారికి పంచామృతాలతో విశేష ద్రవ్యాలతో విశేషంగా నమక చమకాలతో అభిషేకం రుద్రాభిషేకం జరిగింది. ఆ రుద్రాభిషేకం తర్వాత స్వామివారికి అలంకారం పూజ జరిగి తొమ్మిది గంటలకు అందరికీ ప్రసాద వినియోగం జరిగింది. ఆ తర్వాత పది పది గంటల ముప్పై నిమిషాలకి ఉదయం శ్రీ స్వామివారి కామాక్షి రామలింగేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం ప్రారంభించి ఆ కళ్యాణ మహోత్సవం పన్నెండున్నర కార్యక్రమానికి ఉభయకర్తలుగా శానంపూడి దశరథరామిరెడ్డి గారి కుటుంబ సభ్యులు, శానంపూడి వెంకటకృష్ణారెడ్డి గారి దంపతుల సౌజన్యంతో ఈ కళ్యాణోత్సవం ఉభయం జరిగింది. మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో కళ్యాణమైన వెంటనే స్వామివారి ప్రసాదం అన్నదానం అని అంటారు. అన్నదానం కాదు, పెళ్లి భోజనం, స్వామివారి పెళ్లి విందు భోజనం జరిగింది. తర్వాత సాయంకాలం నాలుగు గంటల నుంచి స్వామివారికి విశేషంగా భక్తుల యొక్క గోత్రనామాలతో పూజలు జరిగాయి. ఇప్పుడు సాయంకాలం ఆరు గంటల నుండి కళ్యాణోత్సవ సందర్భంగా, శివరాత్రి సందర్భంగా మహా ఎవరు పేరు కె అరుణకుమారి నెల్లూరు గారి బృందంతో సంగీత కచేరీ జరిగింది. సంగీత విభావరి కచేరీ జరిగింది. ఇప్పుడు ఇంకొక పది నిమిషాల్లో రాత్రి పదకొండు గంటల వరకు దేవాలయంలో కళ్యాణ మండపం ఎదురుగుండా, స్వామివారి ఎదురుగుండా కోలాట కార్యక్రమం జరుగుతుంది. పదకొండు గంటల వరకు కోలాటం జరుగుతుంది. ఆ తరువాత పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు స్వామివారికి లింగోద్భవకాల మహా రుద్రాభిషేకం జరుగుతుంది. ఆ తరువాత ఒంటి గంటకు స్వామివారి గ్రామోత్సవం బద్వేలు గ్రామంలో జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా శానంపూడి వారి కుటుంబ సభ్యులు మరియు గ్రామ ప్రజల సహకారంతో విశేషంగా జరుగుతున్నది. కావున ఈ ఇక మీద జరగబోయేటువంటి కోలాటంలోను, తర్వాత రాత్రి లింగోద్భవ అభిషేకంలోను, రాత్రి ఊరేగింపు గ్రామోత్సవంలోను అందరూ పాల్గొని తరించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా మనవి చేస్తున్నాం.